ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు గారు రచించినటువంటి కీర్తన. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుయున్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన ఆయన నా శత్రువుల చేతిలో నన్ను రక్షించు రక్షించును. మరణ పాశం నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను. పాతాళపు పాశం నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. Praise the lord, hallelujah.
యెహోవా ఘనమైన నామానికే మహిమ కలుగును గాక.
దావీదు గారు రచించినటువంటి ప్రతి కీర్తన ద్వారా మనము దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి. అంటే శ్రమలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, ఎలాంటి ఇబ్బందులున్నా మనము ప్రార్థన చేయటానికి ఎంత సమయం ఇస్తామో తెలియదు, కానీ ఈ సమస్యల్ని, శ్రమల్ని, బాధల్ని వేరే వాళ్ళతో పంచుకోవడానికి మాత్రం సమయం కేటాయిస్తాం బాగా. అవునా కదా? అవునా? ఏకరువు పెట్టేస్తాం. కానీ దావీదు ఏమన్నా అంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. అంటే దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవునికి మొర్రపెట్టే వారముగానే ఉండాలి. మనుషుల దగ్గర మొర్రపెడితే ఉపయోగము వాస్తవానికి లేదు, అది మనకు తెలుసు కదా, మనకు తెలుసు అది. కానీ మనుషుల దగ్గరే మొత్తుకుంటాం, దేవుని దగ్గర మొత్తుకోం. దేవుని దగ్గర ఒకవేళ చెప్పుకున్నా, ప్రార్థన చేసినా ఏదో మొక్కుబడిగా అన్నట్టుగా చేస్తాం. చేయాలి, చేయమన్నారు, చేయాలి అంటే. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పారు కదా, గోజాడు ప్రార్థన చెయ్యాలని ఒక ఉపమానం చెప్పారు. అవునా? గుర్తుందా? ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి తనకు న్యాయం చేయమని పదే పదే అడుగుతా ఉంటుందంట. ఆయన కింద ఒక మాట అన్నాడు, ఆయనను మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చిన వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆ విశ్వాసం కనుగొనునా అన్నాడు. అంటే గోజాడుతూ చేసే ప్రార్థన విశ్వాసం ఉంటుందా సంఘంలో? ఆయన వచ్చినప్పుడు ఉంటుందా? అదేంటి, ఆయన రాగానే వెళ్ళిపోవాలిగా, ఇంకా ఆయన ఎందుకు చూస్తాడు? ఇవన్నీ చూస్తాడా అంటే ఎలా చూస్తాడు? చూస్తాడా లేదా?
నువ్వు ప్రార్థనలో ఉన్నావనంటే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావనే కదా అర్థం. ఆయన వచ్చినప్పుడు ఆయన వచ్చినప్పుడు ఆ విశ్వాసం కనుగొనునా అంటే వచ్చేవాళ్ళు తక్కువగా ఉంటారనే కదా అర్థం. ఆయన సన్నిధికి ఆయనతో కూడా మహిమలోనికి వెళ్ళేవాళ్ళు అంతే.
ఎక్కువ.
అందుకనే కనుగొనునా అన్నాడు ఒక ప్రశ్న. ఆ విశ్వాసం కనుగొనునా. ఏ విశ్వాసం? ఆయన వచ్చేటప్పుడు కూడా ప్రార్థనలో ఉండేంత విశ్వాసం. అంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. అంటే దాని అర్థం ఏంటి? మనం బ్రతికినంత కాలం, మనం యొక్క మనం ఈ లోకాన్ని వదిలేంత వరకు దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితంలో ఉండాలి అని దాని అర్థం. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికే మహిమ కలుగును గాక.
నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. దావీదు గారు అంటున్నారు ఏంటంట? ఆయన అంగీకరించాడంట. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీ నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిలో చొచ్చెను. అప్పుడు ఏమైందంట? భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. అది అంటే శత్రువుల చుట్టుకొని ఉన్నారు. శత్రువులు చుట్టూతా, ఆయన చుట్టూతా శత్రువులు చుట్టుకొని ఉన్నారు. అందుకనే ఆయన ఎప్పుడైతే దావీదు గారు చేసిన ప్రార్థన యెహోవా దేవుని చెవుల్లోకి చొచ్చిందో వెంటనే ఆయన దగ్గర నుంచి సమాధానం ఎలా వచ్చింది?
వచ్చేసింది.
ఆయన అక్కడి నుంచి వచ్చిన సమాధానానికి, ఆయన కోపానికి భూమి కంపించింది, అదిరింది, పర్వతముల పునాదులు వణికిపోయాయి.
భూమి కంపించి పర్వతాలు పునాదులు
అంటే అంత చూడండి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి శక్తి, మహోన్నతమైన శక్తి. కొర్నేలి ప్రార్థన చేస్తున్నాడు, ఏమైంది?
దేవదూత వచ్చింది.
దేవదూత వచ్చింది. మనం ప్రార్థన చేస్తున్నాం, ఏమవుతుంది? ఏమవుతుంది? మన ఆత్మలో లోకానుసరణ మార్పులు వస్తున్నాయి కదా. ప్రార్థన చేస్తాం మళ్ళీ కదా, దేవుని ఘనమైన నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. కానీ ఏమవుతుంది? హృదయంలో క్షేమకరమైన అభివృద్ధి జరగాల్సింది, ఆ దేవుని ఆత్మానుసారమైన అభివృద్ధి జరగాల్సింది ఏమవుతుంది?
ఇందాక
కారణం కారణం ఏంటి?
ఆలోచన ఆలోచన విధానం
కారణం ఏంటి? ప్రార్థన అయితే చేస్తున్నాం కానీ దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వకపోవటం, జీవించటం, దేవుని వాక్యముతో జీవించాలనే తపన లేకపోవటం.
ప్రాముఖ్యత.
తపన లేకపోతేనే, అర్థమైందా? అంటే దేవుని వాక్య ప్రకారంగా ఉండాలని తపన లేకపోతేనే లోకరీతి ఆలోచనలు అవన్నీ, ఆలోచన అంటే ఆలోచన విధానం అంతా లోకరీతిగా ఉంటుంది. వాక్యంతో లేనప్పుడు ఏ రకంగా ఉంటుంది ఇంకా ఆలోచన? వాక్యంతో దేవుని ఆలోచన లేకపోతే ఇంకెలా ఉంటుంది? లోకంతోనే ఉంటుంది కదా. ఇంకంతే. లోకంతో ఉండి ప్రార్థన చేస్తే ఉపయోగం ఏముంది? అయ్యగా పాస్టర్ గారు, పా ఆండ్రూస్ అయ్య గారు తమ్ముడు వాక్యం చెప్పు అన్నారు. వాక్యం చెప్తున్నా, అందులో కొన్ని మాటలు వచ్చినాయి. ఒక మాట ఏముందని, యెహోవా వారికి తోడుగా ఉన్నాడు అని వచ్చింది. ఎందుకు తోడుగా ఉన్నాడంటే పైన ఉంది. అప్పుడు దాకా వాళ్ళు భయంకరంగా విగ్రహారాధన చేసి దేవుని వ్యతిరేకంగా ఉండి, తర్వాత దేవుడు వారిని కొంచెం శ్రమ పెట్టగానే దేవుని వైపు తిరిగి హృదయము ఆయన మీద నిలిపారంట. ఆయన మీద నిలిపిన తర్వాత వెంటనే ప్రవక్త ద్వారా దేవుని యొక్క వాక్కు బయలుపడింది, నేను వారికి తోడుగా ఉంటాను అని. ఎప్పుడు ఎందుకు ఎందుకు వచ్చింది ఆ మాట?
వాళ్ళు మారు
హృదయాన్ని దేవుని వైపు నిలిపారు వాళ్ళు. అర్థమైందా? మరి ఈరోజు మనం అక్కర్లేదా? మరి ఆ రోజైనా ఈరోజు అక్కర్లేదా
ఏదైనా
చెప్పండి? మరి అలా లేదు కదా సంఘం, అలా లేదు కదా సంఘం. వాక్య ప్రకారంగా లేకుండా కూడా సంఘం ఎలా ఉంది చెప్పండి? వాక్య ప్రకారంగా లేకుండా కూడా సంఘం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది సంఘం ఈరోజు? అంటే సంఘం అంటే సార్వత్రిక సంఘాన్ని గురించి మాట్లాడుతున్నా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు రక్తంలో కడుగబడిన, బాప్తిసం తీసుకున్న, అర్థమైందా, బలలో పాలు పంచుకుంటున్నా సార్వత్రిక సంఘం గురించి, ఈ సంఘం గురించి కాదు నేను మాట్లాడేది. ఏం చేస్తుంది? వాక్య ప్రకారంగా లేకపోయినా ఉన్నట్టుగా నటిస్తుందా లేదా? మరి ఎలా మరి అలా అయితే? చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఆజ్ఞలు మారలేదు, ధర్మశాస్త్రం మారలేదు, దేవుడు మారలేదు, దేవుని దేవుని గుణ లక్షణాలు మారలేదు. మారిందేంటి? ఏంటి ఏం మారింది చెప్పండి?
మనసు.
కాలం మారిందంతే, కాలం మారింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రసంగిలో ఆయన అంటారు, ప్రసంగి, సూర్యుని కింద భూమి మీద ఉన్నదంతా కొత్తదేమీ కాదు, ఒకప్పుడు ఉన్నదే. అర్థమైందా? ఒకప్పుడు ఉన్నదే.
అప్పటికిప్పుడు ఏంటి తేడా అంటే కాలం మారింది, కాలానుగుణంగా మనుషుల ఆలోచన విధానం మారింది. కానీ దేవుడు మారలా, దేవుని యొక్క మాటలు మారలా, దేవుని శక్తి మారలా, దేవుని ఆత్మ మారలా. అఫ్కోర్స్ మన సేవకులు విశ్వాసులు మార్చేశారనుకోండి దేవుని ఆత్మను కూడా. అంటే దేవుని ఆత్మ మారేది కాదు, కానీ దేవుని ఆత్మతో ఉన్నామనుకుని వాక్యానికి వ్యతిరేకంగా బోధించే వాళ్ళు ఎవరిని మార్చినట్టు?
దేవుని
అదేమంటే దేవుని ఆత్మ నడిపింపు అంటారు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నా ఏమంటారు? దేవుని ఆత్మ నడిపింపు అంటారు. ఆత్మ దేవుని ఆత్మ ఏంటి, ఆత్మ నడిపింపు ఏంటి? దేవుని ఆత్మ నడిపించేది దేవుని వాక్యంతోనే. Praise the lord, hallelujah.
పరిశుద్ధ
కాబట్టి మనము శ్రమల్లో ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెట్టేటటువంటి జీవన విధానం మనలో కావాలి. అది చాలా ప్రాముఖ్యము. ఇంకా మనం ఎన్ని చూసుకుంటూ పోతే ఆయన ఏ విధంగా శత్రువుల్ని, అంటే దావీదు ప్రార్థన అంగీకరించి ఆలకించి అంగీకరించి శత్రువుల మీద దావీదు పక్షాన యుద్ధం చేశాడో మనం చూస్తాం ఇందులో. చూడండి, చివరిగా మనం చదివినటువంటి మాటలో ఆయన ఏమో ఏముందంటే చూడండి, దావీదు ఇంకా చెబుతున్నాడు చూడండి చాలా జాగ్రత్తగా. దావీదు, నేను నీ నీతిని బట్టి, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను, యెహోవా మార్గం నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనే నేను నా దేవుని విడిచిన వాడను కాను, ఆయన న్యాయ విధులన్నీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టలను త్రోసివేసిన వాడిని కాను, ఆయన ఆయన కట్టలను త్రోసివేసిన వాడను కాను. మరి మనము ఆయన కట్టలు ఏమన్నా త్రో త్రోసివేసామా? ఆయన న్యాయ విధుల్ని మనం పట్టించుకున్నామా? ఆ న్యాయ విధులు ఏంటో మనం అర్థం చేసుకుంటున్నామా? ఆయన వాక్యాన్ని బట్టి మనం నడవటానికి తాపత్రయపడుతున్నామా? చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని చివరి ఏముందంటే మనం చదివిన మాటల్లో చివరి వచనంలో, దయగల వారి ఎడల దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. అది దయగల వారి ఏం ఏం చెప్పి ఏం చేస్తాడంటే ఆయన దయ చూపిస్తాడు. నీలో దయ లేదనుకో, నీకెందుకు, నీ నువ్వు దయను కోరుకుంటావు. మళ్ళీ నువ్వు దయ చూపించు, కానీ నువ్వు మాత్రం ఏం కోరుకుంటావు? దయ. అందుకనే కదా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు.
నీ పొరుగు
నిన్ను వలే అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి చెప్పండి?
నన్ను ఎట్లా ప్రేమించుకుంటానో ఎదుటి వాళ్ళని అలా ప్రేమించు.
మరి ప్రేమిస్తున్నామా? నన్ను ప్రేమించుకుంటున్నట్టుగా నా ఎదుటి వారిని ప్రేమిస్తున్నానా?
చిన్న వరకు కాదు.
మరి అలా చేయనప్పుడు మనం ప్రభు బలలో పాల్పంచుకోవచ్చా చెప్పండి? అంటే మనం మనల్ని మనం మార్చుకొని ప్రభు సన్నిధిలో చేతులు బల్లలో చేతులు వేయాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పౌలు గారు చెప్పిన మాటల్ని మనం మర్చిపోకూడదు. పరిశుద్ధాత్మతో మనం ఉంటే, పరిశుద్ధాత్మను మనలో ఉంటే, మనతో ఉంటే ప్రతి మాట జ్ఞాపకం వస్తుంది. అయ్యో నేను ఇలా ఉన్నా నాకెందుకు అని అనుకుంటాం. నేను మారాలి, నేను ఇంకా ఆత్మల బలంగా ఉండాలి, ఆత్మలు అభిషేకించబడాలి, నాలో నుంచి దేవుని ఆత్మ బయటికి అలా ప్రవహించాలి, ఆ స్థితి కావాలి. అందుకనే దేవుని సన్నిధిలో ఉపవాసం. ఉపవాసం ఎందుకు? ఎందుకు ఉపవాసం
దేవునితో స్నేహం,
చెప్పండి?
దేవునితో
స్లిమ్గా తయారవటానికే? చెప్పండి, మనం స్లిమ్గా తయారవటానికే ఉపవాసం? చెప్పండి. ఓన్లీ ఎటు నేను స్లిమ్గా అవుదాం అనుకుంటున్నా, కొంచెం సన్నబడదాం అనుకుంటున్నా, ఉపవాస ప్రార్థనలు పెట్టారు, దానికే? మరి దేనికి? స్లిమ్ అవ్వాల్సిందేంటి?
ఆత్మలో ఎదగడానికి
స్లిమ్ అవ్వాల్సిందేంటి?
ఆత్మ
మన ఆత్మ. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మనం కాదు, మనం ఎలా ఉన్నా ఆయనకు కావాల్సింది ఏంటిది? మన ఆత్మ కావాలి ఆయన. ఉపవాసం అందుకు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, చాలా జాగ్రత్తగా జీవించుదాం. అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. కాబట్టి ఈ మాటలను బట్టి మనము దేవునికి మొరపెట్టే శ్రమ, శోధన, వేదన ఏమన్నా ఎవరికి మొరపెట్టాలి? దేవుని సన్నిధిని ఏర్పాటు చేసుకోవాలి, ఉపవసించాలి, అంతే. గోజాడే ప్రార్థన చేయాలి. అందుకనే ప్రతి గురు శుక్రు శని ఉపవాస ప్రార్థనలో ఎందుకు అంటే సంఘము క్షేమాభివృద్ధిగా ఎదగాలి. సంఘములో ఉన్న విశ్వాసులైన మనము, విశ్వాసులైన వారు ప్రతి ఒక్కరము దేవుని ఆత్మలో బలంగా ఉండాలి. ఆత్మలో, దేవుని ఆత్మలో బలంగా ఉండాలి. అప్పుడు మన ఆత్మ బలహీనంగా ఉన్న దేవుని ఆత్మ మనల్ని బలపరుస్తారు. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ.
కాబట్టి చాలా జాగ్రత్తగా జీవించుదాం. ఈ మాటలను బట్టి దేవుని సన్నిధిలో దేవుని ఆత్మలో బలంగా ఉండటానికి తాపత్రయపడదాం. దేవుడి మాటలను ఆశీర్వదించి తన కృపతో తన ఆత్మతో అభిషేకించి నడిపించును గాక.